ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to my YouTube channel village basha. అందరికీ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. సో ఇవాళ వచ్చేసి వీడియో వచ్చేసి ఏంటంటే మన ముందుకైతే Ashok Leyland vehicle వచ్చింది. సో వెహికల్ అయితే గుడ్ కండిషన్ ఉంది. మనకి డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే ఓవరాల్గా బాగుంది. మీకు బండి గురించి అయితే మొత్తం ఈ వెహికల్ గురించి క్లియర్గా చూపిస్తాను కూడా. సో ముందుగా వచ్చేసి మీకు ఎంత చూద్దాం వెహికల్ ఎలా ఉంది, గుడ్ కండిషన్ లేదా అని చెప్పేసి. వెహికల్ వచ్చేసి మనకి 2019 మోడల్. ఇది Ashok Leyland Dost plus vehicle. మీకు క్లియర్ చూసినాక మీకు మళ్ళీ చెప్తాను, ఒకసారి చూసి మాట్లాడదాం. వెహికల్ ఫ్రంట్ నుంచి చూసామంటే మనకి ఇలా కనిపిస్తుంది వెహికల్ వచ్చేసి. సో మనకి డెంటింగ్ పెయింటింగ్ అని ఓవరాల్గా అంతా బాగుంది. ఎక్కడెక్కడ చిన్న ప్యాచ్ వర్క్ అయితే ఏం లేదనమాట. టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు అయితే అరిగిపోయినాయి. సో ఒక 30% అయితే ఉన్నాయి. లోపల కూడా, ఇంకా లోపల కూడా బాగానే ఉంది అంతా. అంటే చిన్న పెయింట్ అక్కడక్కడ. మొత్తం అయితే అంతా ఓవరాల్గా బాగుంది. సో అంతా ఇవి తాళ్ళు కూడా ఇవన్నీ ఉన్నాయి దీనిలో. వెహికల్కి వచ్చేసి ఆటో ఇవన్నీ సీట్లు కూడా బాగానే ఉన్నాయి అన్నమాట. సో మనకి రీడింగ్ కూడా వచ్చేసి 2,80,000 కిలోమీటర్ తిరిగిందని చెప్తున్నారు ఓనర్ వచ్చేసి. ఎక్కడ డ్యామేజ్ అయితే ఏం లేదు మనం చూసుకున్నట్లయితే. బండి కూడా పెయింటింగ్ అయింది అనమాట. అక్కడక్కడ మొత్తం అయితే నీట్గా చేయించినారు. మనకి ఇంజిన్ కూడా గుడ్ కండిషన్ ఉంది. కింద చూసుకున్నట్లయితే సో సింగిల్ డ్రైవర్, ఓనర్ ఒక్కడేనమాట మనకి వెహికల్కి వచ్చేసి. టైర్లు అయితే ఎందుకంటే సీల్ టైర్లు ఇవి. బాడీ సెట్టింగ్ మొత్తం వచ్చేసి ఓవరాల్గా బాగుంది. లోపల కూడా బాడీ చూసుకున్నట్లయితే ఇలా ఉంది చూడండి. బాడీ అంతా బాగుంది. ఈ వెహికల్ ఎక్కడ ఉందంటే మన కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం ఎనగండ్ల విలేజ్ అనమాట. సో అక్కడ ఉంటుంది ఈ వెహికల్ వచ్చేసి. టైర్లు కూడా ఇవి రెండు బ్యాక్ టైర్స్ బాగున్నాయి, సీల్ టైర్స్. ఫ్రంట్ టైర్ మాత్రం మార్చుకోవాలా. ఇది diesel vehicle, Ashok Leyland 19 model ఇవ్వండి. ఫ్రెండ్స్ వెహికల్ అయితే అంతా చూసినారు కదా. చూసుకున్నట్లయితే వెహికల్ మోడల్ 19, పేపర్లు కూడా ఆల్ ఓకే ఉన్నాయి.
ఇన్సూరెన్స్, పాసింగ్, ట్యాక్స్ కానీ సో అంతా ఓకే ఉందన్నమాట. ఎక్కడ ఏ ప్రాబ్లం అయితే లేదు. మీరు చూసుకోండి, వెహికల్ దగ్గరికి వచ్చేసి ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి. మీకు డెఫినెట్లీ కావాలంటే వెహికల్ దగ్గరకు వచ్చి చెక్ చేసుకున్నాక తీసుకోండి. సో ఓనర్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, మీరు ఓనర్తో కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. ఫ్రెండ్స్, టైం పాస్ కాల్ చేయకండి, మీకు కావాలనుకుంటే డెఫినెట్లీ కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని ప్రైస్ ఎంత అయిపోయారంటే ఓనర్ వచ్చేసి 6 లక్షలు చెప్తున్నాడు. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, ఒకవేళ మీరు మాట్లాడుకుంటే రేట్ అయితే తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క వెహికల్ గురించి మేము చెప్తాం కానీ సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదనమాట. సో అది చూసుకోండి. వెహికల్ గుడ్ కండిషన్ ఉంటేనే మనం తీసుకోండి, లేకుంటే వద్దు. సో చాలా వెహికల్ అయితే బాగానే సేల్ అవుతున్నాయి, చూసుకోండి. మన దగ్గరకు వచ్చిన వెహికల్ అయితే గుడ్ కండిషన్ ఉంటాయి. సో ప్రాబ్లం అయితే ఏదైతే లేదనమాట. ఇక ఒకవేళ ఈ వెహికల్ సేల్ అయిందంటే మేము ఓనర్ నెంబర్ తీసేస్తాము. సో సేల్ కావాలంటే డిస్క్రిప్షన్ దగ్గర అలాగే ఉంటుంది. ఇక అది ఓవరాల్గా వచ్చేసి ఓవరాల్గా వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో నా వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఏమైనా vehicles కావాలంటే కూడా, మీ దగ్గర ఏమైనా vehicles సేల్ చేయాలనుకుంటే కూడా సో నా నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ వచ్చేసి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.